అమ్మవురావా వారాహిగా. పంచమి ఘడియలు వచ్చాయిగా, అమ్మవురావా వారాహిగా. పంచమి ఘడియలు వచ్చాయిగా, అమ్మవురావా వారాహిగా. పూజకు తరుణం ఏతించగా, మన మదిలో సందడి మొదలాయగా. పూజకు తరుణం ఏతించగా, మన మదిలో సందడి మొదలాయగా. పూజకు తరుణం ఏతించగా, ఎదురు చూచెను నయనాలు నీకై, హృదయ తలుపులు తెరిచాము నీకై. ఎదురు చూచెను నయనాలు నీకై,
ఈశ్వరాభ్య నమః, వాణిర్గర్భాభ్య నమః, శ్రీరుద్రాభ్య నమః, అరుంధతీ వశిష్టాభ్య నమః, శ్రీ సీతారామాభ్య నమః. మీ మనసులోని తల్లిదండ్రులకు, మీ గురుదేవులకు, మీ ఇంటి దేవునికి, ఆ శ్వేత వారాహి దేవికి అందరూ కూడా నమస్కారం చేసుకోండి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథిదేవో భవ, కులదేవత గురుదేవత ఇష్టదేవతాభ్యో నమో నమః. ఆచమ్య ప్రాణానాయమ్య ఆచమనం నమః, పురదే నమః, పురందరే నమః, నిత్యాయ నమః, నీలపతాకే నమః, విజితరమంగళే నమః, జ్వాలామాలే నమః, చిత్రే నమః, నిత్యే నమః, పరమేశ్వర పరమేశ్వరే నమః, మిత్రేశ్వరే నమః, సృష్టిరూపిణే నమః, కుటీజమయ నమః, చరణామయ నమః, లోకముద్రామయ నమః, అగస్తామయ నమః, కాలసమరణే నమః, ధనుర్ధర్మయ నమః, ముక్తికేశ్వరమయ నమః, దీపకళానాథామయ నమః, విష్ణుదేవయ నమః, ప్రభాకరదేవయ నమః, తేజోదేవయ నమః, మనోజదేవయ నమః, కళ్యాణదేవయ నమః, వాసుదేవాయ నమః, రత్నదేవాయ నమః, శ్రీరామానందమయ నమః, అణిమాసిదే నమః, లగిమాసిదే నమః, గరిమాసిదే నమః, అణిమాసిదే నమః, యశోదే నమః, బుద్ధిదే నమః, ప్రగాదే నమః, భుక్తిదే నమః, ఇచ్చాదిదే నమః, సర్వకామదే నమః, బ్రాహ్మ్యే నమః, మహేశ్వరే నమః, కుమారే నమః, వైష్ణవ్యే నమః, వారాహి నమః, మాహేంద్రే నమః, చాముండాయ నమః, మహాలక్ష్మీ నమః, సర్వదుర్గాణ్యే నమః, సర్వభద్రాణ్యే నమః, సర్వాగర్భ్యే నమః, సర్వశంకరే నమః, సర్వోన్మాదే నమః, ధర్మహందే నమః. రాజావరుణాద్రం తేరావరుణస్పతే ద్రవమింద్ర శాక్యశ్చ రాష్ట్రం ధారయత ధ్రువం ధ్రువం. శ్రీ శ్వేతవరాహి దేవత సంకల్పేన ఇది కందరట దీపారాధన ముహూర్త సుముహూర్తమస్తు.
హృదయ తలుపులు తెరిచాము నీకై. దేహమే మా ఉద్యానవనమై నిలిచి ఉండుము మా అంతరంగము. అమ్మవురావా వారాహిగా. పంచమి గడియలు వచ్చాయిగా, అమ్మవురావా వారాహిగా. పూజకు తరుణం ఏ తెంచగా మన మదిలో సందడి మొదలాయగా. పూజకు తరుణం ఏ తెంచగా పలు రకముల పుష్పాలు ఇవిగో, పలు రకముల నైవేద్యమిదిగో. మురిసిపోదుము నీ మోము చూసి, తేలియాడెను మా హృదయ సీమ. అమ్మవురావా వారాహిగా. పంచమి గడియలు వచ్చాయిగా. అమ్మవురావా వారాహిగా.